Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి Tuesday vlog. Hi Aadhya,
hi.
కాళ్ళకి పసుపు రాయించుతారు, రాసుకుంటావా? హాయ్, ఏం చేస్తున్నావు?
హాయ్. తిండిట్లే.
కాళ్ళకి పసుపు రాయనా?
హాయ్.
నీ బుల్లి బుల్లి కాళ్ళా?
చిన్ని చిట్లు, చిన్ని చిట్లు.
చిన్న చెట్లా? నువ్వు కాలు కదుపుతున్నావు, ప్యాంట్ పైకి పెట్టుకో. Very good. సరిగ్గా పెట్టమ్మా కాళ్ళు ఇలా. నువ్వు గుడ్ గర్ల్ కదమ్మా, నువ్వు గుడ్ గర్లా?
ఇక్కడ చిన్ని బాటిల్, చిన్ని బాటిల్,
నీ వాటర్ బాటిలా?
చిన్న ఫోన్.
అదేం చిన్న ఫోన్ ఏం కాదు, నాన్న ఫోన్ కొడతారు.
ఇది ఏదమ్మా? ఏంటి మరి కుట్టారు?
ఏది?
అది
అదా? ఏం కాళ్ళు చెప్పు నుంచి ఒకసారి. Very good. Fan కింద తీసుకో. ఓకే,
నేను డాన్స్ చేస్తా. డాన్స్
డ్యాన్స్ చేస్తావా? ఇప్పుడు ఫ్యాంట్ అది లైట్ కలర్ కదా, మొత్తం అంటిపోతుంది అజ్జా. మొత్తం ఆల్రెడీ సగం అంటించేసావు, మొత్తం అంటిపోతుందమ్మా.
తిండి పెడతా, తిన్నా
ఏం చేస్తావు ఇప్పుడు?
తిండి పెడతలే, తిండి పెట్టేసా, తిండి పెట్టు, తిండి పెట్టు.
ఏం చేస్తావు? పడిపోతావు నువ్వు. ఏం పెట్టను?
ఇది
ఎందుకు ఎందుకు దిగాలి నువ్వు?
దిగుతా దిగా.
ఎక్కడ కూర్చుంటావు? ఎందుకు ఎందుకు తిరుగుతున్నావు అలాగా? చెప్పులు.
అయ్యో, పెట్టినామా?
ఇప్పుడు ఏం చేద్దామా నువ్వు? దూకుతావా ఇప్పుడు?
కాదు, చూస్తా. అందరు కూడా వచ్చేది డాడీ.
పడిపోతావు. సరే వెళ్ళు. అగో ఆ బాటిల్ తీసుకుని బుట్టలో పెట్టు. అందులో ఏమున్నాయి చూడు ఒకసారి. సరే వాటర్ బాటిల్ పెట్టేసుకో.
తింటా తింటా.
ఇప్పుడు కాదులో, స్కూల్కి పట్టుకెళ్ళడానికి.
ఓకేనా? అజ్జ ఇదేంటి?
హ్యాపీ.
ఇది యాపిలా?
ఇదేమో కరెక్ట్.
క్యారెటా?
ఏంటి ఏంటి?
ఏంటది?
మాంగో.
ఏంటిది?
మ్యాంగో.
మ్యాంగోవా?
అక్క మధ్యలో అంత
డ్రాగన్ ఫ్రూటా? ఇదేంటి?
ఇలా.
ఏంటది?
తెలుగు మేము
గుమ్మడికాయ.
గుమ్మడికాయ.
తెలిసిపోయింది.
మాట్లాడకుండా ఉండాలి. ఇల్లు నాకు ఇల్లు ఇల్లు.
ఇది పంపకిన్.
ఇదంతా ట్యూస్డే వ్లాగ్. ఇంకా మా చెల్లి అయితే వెళ్ళిపోతుందనమాట, వెంటనే వెళ్ళిపోతుంది. దానికైతే చెకోడీలు చేయమని అడిగింది మా అమ్మగారిని. ఇంక మా అమ్మగారు అయితే చెకోడీలు అయితే రెడీ చేస్తున్నారు. చెకోడీలు అయితే చాలా కష్టం అండి అసలు, నిజంగా బాబోయ్ చాలా కష్టము. దానికి చాలా పెద్ద పని. దగ్గరలో ఒక హాఫ్ డే మొత్తం కడుపుతో ఉన్నప్పుడైతే మా మామగారు చేసేవారు చెకోడీలు. చేయనని కూడా చెప్పేసేవారు ఒక్కొక్కసారి, బాబాయ్ నేను చేయలేనని, అంత కష్టం అనమాట. ఫస్ట్ అయితే వరిపిండి తీసుకుంటారు. ఒక తవుడు వరిపిండి తీసుకుని దానికి సరిపోయినంత వేడి నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. కలుపుకున్నాక అందులో కొంచెం వాము, జీలకర్ర, సోడా పొడి, సాల్ట్ వేసుకుని కలిపి ఒక 2 మినిట్స్ అలా పక్కన పెట్టుకుని ఈ లోపు అయితే కారం ఆడుకోవాలన్నమాట. దీంట్లోకి మామూలుగా అయితే పచ్చికారం వేసుకోవచ్చు, కానీ మేమైతే అలా వేయము. మా నానమ్మగారు అయితే ఎలా వేసేవారంటే, ఎండు మిరపకాయలు ఉంటాయి కదండి, అది సారీ పండు మిరపకాయలు ఉంటాయి కదా, పండు మిరపకాయలు ఎండబెట్టి అవి ఎండు మిరపకాయలు అయ్యాక ఒక పక్కన పెట్టుకునేవారు అనమాట. అవి ఎప్పుడైతే అప్పుడు మాకు చెకోడీలు చేసిస్తూ ఉండేవారు స్నాక్స్ కింద. ఇంటికి స్కూల్ నుంచి ఇంటికి రాగానే స్నాక్స్ కింద అయితే పెడుతూ ఉండేవారు అనమాట. అవైతే దాన్ని మిక్సీ తిప్పేస్తాం అనమాట. మనకి ఎన్ని సరిపోతాయో అన్ని చూసుకుని మేము మా అమ్మగారు రఫ్గా ఒక 10 ఎన్నో పక్కన పెట్టారు. ఆ 10 కూడా మిక్సీ తిప్పేసి దాన్ని అలా పౌడర్ చేసేసుకున్నారు. తర్వాత కొంచెం చేతికి నూనె రాసుకుని మనం చపాతీ పిండి ఎలా కలుపుకుని పెట్టుకుంటాం అలాగే పెట్టుకున్న పక్కన పెట్టుకుంటాము. అయితే దానికి కొంచెం చేతికి నూనె రాసుకుని చూడండి ఇక్కడ రోల్స్లో ఎలా చేస్తున్నారు, దాన్ని ఇలా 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 నలిపి రోల్స్లా చేస్తున్నారు కదా, అలా చేసి రౌండ్ తిప్పాలి. ఇక్కడ మా పిల్ల కళాఖండాలు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. అది కూడా చెకోడీలు చేసింది. నేను చేసిన చెకోడీలు పక్కన పెట్టిన చూసారా, చిన్న చిన్న చెకోడీలు చేస్తుంది. అది చేసిన చెకోడీలు తింటే ఇంక అందరం అయిపోయాయి అనమాట. ఎంత పిండి పాడు చేసేసిందంటే ఇది. అసలే పిండి తక్కువ ఉంది, మేమేమో ముగ్గురు తినాలి కదా, నేను మా చెల్లి మా తమ్ముడు ముగ్గురు తినాలి చేసినవి. నాతో పాటు పొట్టిది మా వారు కూడా తినాలి కదా. ఆ పిండి చూసి ఓ బోల్డ్ అయిపోతుందని ఏం అనుకోకర్లేదు, మహా అయితే 40 కూడా అవ్వవు చెకోడీలు. ఆ 40 చెకోడీలకి మేము ఒత్తుకుంటూ ఉండడమే చాలా టైం వేస్ట్. ఇంకా నేను ఒకసారి, మా చెల్లి ఒకసారి, మా తమ్ముడు ఒకసారి, మా అమ్మగారు ఒకసారి అలా ఒత్తుతూ ఉంటే అవుతుందనమాట. ఇది కొంచెం అయిపోయాక దీని మిగతా కొంచెం పిండి తీసి దీన్ని మళ్ళీ చెక్క వాళ్ళు ఉంటాయి కదా, అది కొంచెం అప్పడాల టైప్లో అప్పడాల్లా కూడా చేస్తాము.
అంటే ఇంకా చెయ్య నొప్పి వచ్చేస్తుంది అనమాట అన్నీ ఒత్తి ఒత్తి. అందుకు ఒక్కొక్కరు ఒక్కొక్క కలకండాలు చేస్తున్నారు. మా పిల్ల అలా కూర్చునే ఉంది. ఇంకా చెకోడీలు కొన్ని అయిపోయాక ఇంకా నాకు ఏమనిపించింది అంటే ఇలాగా అప్పడాల కింద ఉంటాయి కదా స్నాక్స్ వాళ్ళ కింద అమ్ముతారు కదా, ఇంక ఇలా కూడా చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది అనమాట. కొంచెం ఈ పిండిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుకుని వేసుకుంటే కొంచెం కరివేపాకును మనం అలాగా చెక్క వాళ్ళ కింద కూడా వేసేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇంకో చెకోడీలు అయితే కొంచెం బాగా డీప్ ఫ్రై అయిపోయాయి, కొంచెం కలర్ ఉన్నాయి చూసారా, బాగా డీప్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వడలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. వడలు కాదు చెక్కలు, అంటే వడల్లా ఉంటాయి కదా అందుకని వడలు అంటున్నాను. ఇది చెక్కలు అనమాట, వీటిని చెక్కలు అంటారు. పిండిని బాల్స్లా చేసేసుకుని ఒక కవర్ ఉంటుంది కదా, పాలిథిన్ కవర్, ప్లాస్టిక్ కవర్, అలా ఒక కవర్ తీసుకుని బాల్స్లా చేసేసుకుని ఇంకా అలా ఒత్తేసుకోవాలన్నమాట. ఒక ఏదో ఒకటి మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అలా ఒత్తేసుకుని మనం ఆయిల్లో వేసేసుకోవడమే. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి, కరివేపాకుని చిన్న చిన్న ముక్కలుగా వేసి కూడా వేయాలి. మీకు నేను చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చితక్కొట్టాను కదా, అదైతే దీంట్లోకి అనమాట. ఇంకా అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కింద వేసేసుకోవాలి. ఈజీ అనుకుంటాం కానీ చాలా కష్టం అండి. చెకోడీలు కనుక ఆరలేదా, చెకోడీలు ఖచ్చితంగా ఆరబెట్టాలి. చెకోడీలు కనుక ఆరకపోతే మొహమే పేలిపోతుంది అనమాట నూనె. ఎందుకంటే నూనె ఉంటుంది కదా, నీళ్ళు ఉంటాయి కదా అందులోనూ. అందుకు ఖచ్చితంగా ఒక అరగంట అయినా చెకోడీలు ఆరాలి. ఆ చెకోడీలు ఆరేలోపు ఇవి స్లోగా ఇవి ఒత్తుకున్నాం అనమాట. అంటే పిండి కొంచెం ఆరిపోయింది అనమాట, ఇంకా అందుకని పర్వాలేదు. ఇంక దీనివి ఇంకా అలా చేస్తూనే ఉంది. చెకోడీలు అనుకోండి ఒక శారీ పెట్టేసి, ఒక కాటన్ శారీ, ఆ కాటన్ శారీ మీద చెకోడీలన్నీ అలా ఆరబెట్టేశాను. అలా ఆరబెట్టేసి మనకి ఇంకా తెచ్చుకుని వేసేసుకోవడం. ఇప్పుడు ముందు కరివేపాకు వేయలేదని చెప్పాను కదా పిండిలోకి, ఇప్పుడైతే కరివేపాకు చూసండి ఎలా వేస్తాను. దాన్ని ముక్కలు ముక్కల కింద చేసుకుని ఇంకా అలా వేసేసుకుని అలా కలిపేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుని. ఇంకా ఈ ఆరిపోయిన చెకోడీలు అన్నీ తీసేసుకుని ఒక పళ్ళెంలో పెట్టేసుకోవడమే. ఇవి విరిగిపోతున్నాయి, బాగా ఆరిపోయాయి అనమాట, విరిగిపోతున్నాయి. ఇవి బేసిక్గా అయితే విరగవు, ఈ పొట్టిది ఏదో చేసి ఉండి ఉంటుంది వీటిని. మేము అందరం అలా అక్కడ ఉన్నాం అనమాట, గ్యాస్ దగ్గర ఉన్నాము. ఇది ఒక్కతే ఇక్కడ కూర్చుని పిండి పిసుకుతుంది, ఏదో చేసి ఉండి ఉంటుంది మేబీ. అంటే కిందక వరకు కొన్ని కొన్ని తీసి పిండి లేదని చెప్పి చెకోడీలు తీసేసి పిండి తీసేసి చెకోడీలు అన్నీ తీసి అలా ఏమైనా చేసి ఉండి ఉంటుందేమో అనుకున్నాం మేమైతే. ఇంక ఇలా అన్నీ తీయించి వేయించేయాలన్నమాట ఇవన్నీని. ఇంకా ఇవైతే అయిపోయాక అప్పుడు ఇంకా వేయించుదామని ఇంక ఇవి నొక్కుతూ ఇవి వేయించుతున్నాం అనమాట. ఇంకా అవి అయిపోయాక అయితే వేయించొచ్చులే చెకోడీలని. ఎన్నో అవ్వలేదండి, మొత్తం అన్నీ కలిపి 45 ఎన్నో అయ్యాయి. నేను 10, మా చెల్లో 10, మా తమ్ముడు 10 తీసుకున్న, పిల్లకు 5 అలా సరిపోయాయి అనమాట. ఇంకా ఇది వేళంతా కూడా ఇక దీంతోనే సరిపోయింది. మా చెల్లి వెళ్ళిపోతుందని చెప్పి నేను ఇంకా వచ్చాను అనమాట మా అమ్మగారింటికి. అందుకని ఇంకా అస్తమానం వస్తున్నాను, మళ్ళీ వెళ్తే రాదు కదా అని. దానికి టైం పాస్ ఒకటి అవ్వట్లేదు. ఇంకా మీకు చూపిస్తున్నాను చూడండి, నా మొహం చూడండి, వంటగదిలో ఉక్కిపోయింది. నేనే అన్నీ వేయించుతున్నాను అనమాట, దానికోసం నా మొహం ఉక్కిపోయింది, మొత్తం మగ్గిపోయాను. బయట ఫుల్ ఎండ, టైం వచ్చేటప్పుడు 3:30 ఎంతో అయింది, ఇంక మామూలుగా లేదు.
దీని కొటేషన్ కూడా చెకోడీలతో మా రోజు అని చెప్పచ్చు, అంత వరస్ట్గా ఉంది. ఎండకి బాగా మగ్గిపోయి ఎర్రగా అయిపోయింది మొహం అంతా నాదైతేను. ఇంకా వేసిన చెకోడీలన్నీ కలుపుతూ ఉండాలి. నూనె బాగా మరిగిపోతుంది కాబట్టి వెంట వెంటనే అయిపోతాయిలేండి, టైం పట్టదు. ఇంకా చెకోడీలు అలా అవుతూ ఉండగా మధ్యలో ఇది ఏం చేస్తుందని వచ్చి చూస్తున్నాను అనమాట. ఇదైతే సన్నజాజులన్నీ కోస్తుంది, మొగ్గలు చిన్న చిన్న మొగ్గలు కూడా కోసిస్తుంది. రేపు ఎల్లుండకు వచ్చే మొగ్గలు కూడా కోసిస్తుందని దీన్ని ఒకసారి చూడాలి ఏం చేస్తుందని చూస్తే ఈ లోపు చిన్న చిన్నవన్నీ కోసింది. కింద అన్ని పాపం అన్నీ కోసిందిలేండి. వైట్గా ఉన్న కొయ్యి అంటే కోసింది, మీకు మిగతావన్నీ పిందులు కోసి ఇచ్చేస్తాం చేతికి. ఇంకా మొగ్గలు కావాలి, ఇంకా మొగ్గలు కావాలి అని. ఇంకా మళ్ళీ అక్కడ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్.